ఇప్పుడు
ఆ అలా రావడము.
ఇప్పుడు మనము ఆడ
ఎవరు లేరునా?
మరి
ఏదో గుడ్డ వేసినారనా?
గుడ్డ వచ్చింది ఇది.
ఎవరు ఉండరు.
చిన్న చిన్న చిన్న
సరే.
అది ఒకవేళ ఉంటే ఈడ వచ్చి మనకు కనబడుతుంది. ఏముంది ఇది? ఏం శివ ఇది భయంకరంగా ఉంది. ఇప్పుడు ఈ మట్టి అంతా చాలా తోలినారు, తుప్పులు తుప్పులు,
అన్నీ మొత్తం ఎన్ని పిల్లలుగానే ఉన్నాయి ఇట్టే. ఎన్ని ఎంత ఇదైతేనే
తుప్పులు తుప్పులు, ఇదంతా చాలా ఇదిగా ఉండదు మొత్తం అంతా.
మళ్ళీ పనికి రెండు పనులు బాగా ఎక్కువ అవుతాయి.
ఇటు సైడ్ కూడా చూడు, ఆడ ఒకటి చిన్న కుప్ప వేసినారు,
కుప్పలు కుప్పలన్నీ చిన్నవి పెద్ద వేసుకుంటా వస్తున్నారు వీళ్ళు.
లెవెల్ గానే ఇచ్చలే మనకు. అటు సైడ్ ఉండేది కూడా బాగా
ఆ పక్క ఏందాడా?
ఏమది
ఏ
ఉండు ఉండు శివ శివ ఉండు ఉండు పోదు పోదు.
ఏ
ఏమది?
ఏంది అది పోతుంది పోతుంది నువ్వు
ఉండు శివ ఉండు, పోవద్దు, ఉండు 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 పోవద్దు, ఉండు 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 ఉండు.
ఏంది?
లైట్ వెలగలే శివ, లైట్ వెలగలే, లైట్ వెలగలేదు, లైట్ వెలగలే.
లైట్ అది లైట్ లైట్ అల్లా
చూడు ఎట్ట పోయిందో.
ఏందన్నా అది?
ఏముందాడా?
ఏదో లైట్ ఆగుతా అవుతుంది. ఏముందాడా?
లైట్ లైట్
ఏ ఏంటది?
ఏంది
ఎవరు లేరునా?
మరి?
ఏదో గుడ్డ వేసినారనా?
గుడ్డ అట్టు వచ్చింది ఇది,
ఎవరు ఉండారన్నా స్వామి?
గుడ్డ అట్టు వచ్చింది ఇది. ఇవాళగా గాల్లో తగులుకుంటూ వచ్చింది కదా ఇది.
ఇది ఒక్కటే వచ్చింది ఇప్పుడు.
ఏదో మిరాకిల్గా ఉంది బాగా.
నువ్వు ఏముందన్నా ఇక్కడ?
ఇవాళ ఇంత హైట్లో వచ్చింది గుడ్డ.
హైట్ లేసింది ఇది.
ఇప్పుడు చూస్తే ఏం లేదు ఇక్కడ
గోడ గోడ అవతల ట్రాన్స్ఫార్మర్ నా ఇది.
మొత్తానికి. ఏదో
ఇక్కడ ఏమే కానీ లేదు
చూడు ఇక్కడ
నా. ఏం నా మట్టి కుప్పలు తప్ప ఏం లేవు ఇక్కడ. ఆ గుడ్డిడికి ఎట్లా వచ్చింది అర్థం కావట్లేదు.
అదే కదా
మట్టి కుప్పలు తప్ప మనం తప్ప ఎవరూ లేవు ఇక్కడ. కాదు, మనల్ని ఎవరన్నా ఫాలో చేస్తున్నారా?
ఇప్పుడు సుమారు ఇప్పుడు ఆరు అడుగుల హైట్లో వచ్చింది అది. వచ్చిందా లేదా?
ఆరు హైట్లో గాల్లో పోతున్నట్టు వచ్చిందన్నా.
గాల్లో పోతాన్నట్టు.
ఈ లైట్ మధ్యలో ఎందుకు పని చేయడంలా?
అదే నాకు అర్థం కాలే. ఏదో ఏదో ఉండదు నిజంగా. చూద్దాం, చూడు అట్లా లైట్ వస్తే
ఇప్పుడు చూడు లైట్ ఇప్పుడు ఇప్పుడు పని చేస్తుంది. అదరగొట్టాల్సిన అవసరం, లైట్ క్లియర్గా పనిచేస్తుంది.
అది కింద ఇప్పుడు ఎప్పుడు కింద గుడ్డ పడతానే అప్పుడు లైట్ పని చేయలే. ఏదో మిరాకిల్గా ఉంది నిజంగా.
ఏందన్నా ఇక్కడ ఏముందన్నా? గుంతలు లేవు, పాడు లేదు.
ఏమైంది ఇది శివ? ఇదేదో చాలా మిరాకిల్.
గుడ్డ ఎట్ట పోయిందనా?
గుడ్డు కూడా ఎట్లా పోయింది?
ఎవరిని
ఇప్పుడు కనపడింది మనకు, గాల్లో తేలుకుంటూ వచ్చింది, అప్పుడే కనపడకుండా ఏడో వేసినాను, అప్పుడే ఉరివే కనిపించకుండా పోయింది.
గుడ్డ ఏదైనా ఈడేసినావు
మరి ఎట్లా పోయిందో మరి, ఏదో చాలా మిరాకిల్గా ఉంది నాకైతే. ఇప్పటికిప్పుడు కనపడే ఇప్పుడు అప్పుడే ఇది మాయమైపోయిందంటే నాకైతే.
నా? ఇదేందో కొంచెం డేంజరస్ ప్లేస్లో ఉందన్నా.
అటుపక్క ఏం లేవు కదా,
ఏ ఇది రాళ్ళన్నా, ఇదో మొత్తం అలా చివరి వరకు ఇట్లా రాళ్ళు ఉంటాయి. నో నా నా ఇట్రా
అక్కడేం లేవు. ఏమైంది?
అది చూడు ఏందో
ఉంది ఉంది, అదే అదే
నా గుడ్డ ఇడిగి తెచ్చింది అది.
అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు ఆడుండింది, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఏంటికి వచ్చింది అది?
నా ఇదేమన్నా మంత్రం ఉందా దీనికి ఏమన్నా? కాదన్నా,
ఇప్పుడు అక్క ఆ పక్క ఉండింది, మళ్ళీ ఇటు పక్క కనిపించింది.
ఆడునింది
ఏమైనా ఉందే దీంట్లో?
అన్నా. ఏం ఒట్టి గుడ్డ అనేది
ఓకే, అటు సైడ్ పోదాం రా, అటు సైడ్ పోదాం రా. వదిలే దాన్ని వదిలే. ఇప్పుడు
ఆ పిట్టలు అరవడము ఇవన్నీ మనకు అడ్డంగా రావు.
ఇప్పుడు మనము ఆడ ఆడ ఫస్ట్ చూసినప్పుడు గాల్లో ఎగురుకుంటూ వచ్చింది, మళ్ళీ గుడ్డ ఒకటి కనపడింది.
అవును,
ఇప్పుడు ఆ గుడ్డ ఆడ ఉండదేమో చూడు,
అక్కడ ఆడ లేదన్నా,
ఇప్పుడు ఆడే కదా ఉండింది, ఆడ కూడా లేదా?
లేదు అక్కడ.
మరి ఇదేమి మరి చాలా మిరాకిల్గా ఉంది మొత్తానికైతే.
నా నో అక్కడ చూడు.
అవునవునవును.
నో పోతా, గుడ్డ పోతాంది నా, గుడ్డ పోతాంది. నో
ఏ శివ శివ ఎట్లా దుంకినావు స్వామి?
నో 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 చిన్నగా లేదు, ఏం లేదు, గుంతుంది ఈడ. ఒక్క నిమిషం ఉండు ఉండు ఇట్రా చిన్నగా రా,
ఈడ ఈ రాళ్ళు ఇంత ఇదిగా ఉన్నాయి.
లేదా చిన్నగా ఏం లేదు, వద్దు వద్దు.
నాకైతే
చిన్న గాజులు ఎన్ని ఉండే ఈ సీను కూడా.
ఈడేదో తగిలి ఏ తగిలింది శివ, తగిలింది రాయి తగిలింది, ఈడ తగిలింది.
నా సరే ఇట్రా ఇట్రా చిన్నగా రా.
అంత స్పీడ్ పోతే ఎట్లా నువ్వు?
లే నా ఏందనేది అర్థం కావడంలా, గుడ్డ పోతుంది, మనిషి కనపడ్డంలా.
మరి మనం అంత కే మనం కేర్ఫుల్గా ఉండాలి కదా. ఎట్లా పోయింది ఇప్పుడు ఇది?
నో ప్రాబ్లం,
ఇటు సైడ్ పోయిందా?
ఏందనేది కనపడడం లేదన్న ఇక్కడ అసలు ఎక్కడే కానీ ఏందన్నా
ఇట్లే పోయింది కదా. ఇప్పుడు అది విచిత్రంగా ఎట్ట పోయింది అనేది నాకైతే అర్థం కాలే శివ. అక్కడ అంత చిన్నది కాదు అది, సుమారుగా ఇంత పొడవు ఉంది అది గుడ్డ.
అసలు.
ఇట్లా ఇటు పక్క ఏమన్నా పోయి ఉంటుందేమో, అదేదో ఉన్నట్టు చూడు,
నా ఇది మన అరటి తోట ఉన్నది. నో అది
అదో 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 పోయింది, లోపల పోయింది శివ.
నో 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 నువ్వు ముందెళ్ళద్దు, నువ్వు ముందెళ్ళద్దు. అది ఏందని తెలియాలి కదా ముందు.
ఎంత చెట్లు అన్నీ
ఓ ఏదిన్నా
మామూలు ఉంటాయి, మామూలుగా ఉంటాయి.
నన్ను కూల్
అసలు నిజంగా అయితే కనపరాదు.
నా నో
చెట్లు అంతా భారీగా ఉన్నాయి శివ.
నా ఈడ ఏడగనుకుంటాం మనము. ఒక్క రవ్వు ఇది పడినా గెలలే మీద పడతాయి, గెలలే కట్టలు ఉన్నాయి, గెలలే కింద పడతాయి.
ఈ గెలలు గెలలేని శివ ఎంత పొడుగు ఉండదు.
నా నా అరటి తోట పంటకు వచ్చిందన్నా. ఇప్పుడు అది ఏందనేది మనకు తెలియాలి కదా మీకు.
ఉండు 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 శివ, పోదు పోదు పోదు. అది ఎట్లా పోయింది? చిన్న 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 శివ, చిన్న నిర్భరంగా నిర్భరంగా బా.
ఏందన్నది
ఎందుకు అట్లా ఏం కదా
ఏం నా కాలు పట్టుకొని రానట్టుంది, కాలు ఏందో పట్టుకొని లాగినట్టు.
లాగిందా? ఏమిది
అవి
పురుగులా?
ఏం దాన్ని ఏమంటారు,
జిగట పురుగులు ఇవా?
జిగట పురుగుల ఈ దాన్ని ఏమంటారు, రక్తం పిలుస్తారు చూడు, జలగలు.
జలగలా?
ఏంది నా కాలు పట్టుకుని లాగింది.
శివ, ఈ చెట్లన్నీ చూస్తే చాలా భారీగా ఉన్నాయి. అస్సలు అది
నువ్వు జాగ్రత్త, కాలు పట్టుకుని ఏందో లాగినట్టుంది, వైర్లా అనేది అర్థం కావడం లేదు.
జిప్పు వైర్ ఏమైనా తగులుకుంటుంది, లేదంటే ఏమి ఉండదులే శివ.
లేదు లేదు
ఇప్పుడు ఈ చెట్లు అంతా చూడు ఎంత హైట్ ఉన్నాయి అసలు.
ఇప్పుడు
ఎట్లా అది ఏం కథ పోయింది ఏం నాకైతే అర్థం కాలేదు.
నో వద్దు చూడు,
చూడు చూడు, అవునా శివ?
భద్రం భద్రం భద్రం.
శివ
పోతా. వద్దు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు. నువ్వు డ్రమ్ములు గిమ్ములు అన్నీ దెబ్బేస్తుంది, వెళ్ళొద్దు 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 వెళ్ళొద్దు,
అమ్మా ఏ శివ ఏడేడే తిరుగుతుంది అది?
వద్దునా. ఇది చూడు దారే లేదండి ఇక్కడ.
ఇప్పుడు ఎట్లా పోయింది అది?
దాని అన్న వద్దు వద్దురా వద్దురా, మనం వద్దు, మనము ఇది కాదునా ఒకటి చెప్తాను చూడు.
రా శివ, ఏం కాదులే. ఏం
ఇప్పుడు మనం ఇద్దరమే ఉన్నాం. ఈ డ్రమ్ముల కింద వేస్తా మనిషి కనపడకుండా తిరుగుతుంది. ఇది మనిషి శక్తితే ఏంది అర్థం కావడంలే.
ఇది ఎవరన్నా ఇక్కడ ఏమన్నా అరటికాయలకు వచ్చినాయి ఏమన్నా?
చేస్తున్నారు. ఓ వద్దు వద్దు వద్దు, ఏంటి ఇది?
ఏం శివ ఇది?
నో నో రాదన్నా,
శివ
వద్దురా.
వా ఉండు ఉండు, అక్కడ వెనకాల వెనకాల ఏదో కదిలిచ్చింది, వెనకాల ఏదో కదిలిచ్చింది ఉండు.
వద్దురా, వద్దు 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 ఈడ మనం చూడలేము, చూడలేము నా ఈడ వద్దు. చాలా డేంజర్ మాకు.
చిన్నగా చిన్నగా చిన్నగా
చాలా వద్దురా వద్దురా నాన్న వద్దురా
చిన్నగా శివ, బ్యాక్ వెళ్ళిపోదామా?
వద్దు వద్దురా వద్దురా నేను చెప్తారా.
ఉండు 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 ఉండు, ఏం చేస్తాను?
నో నో సౌండ్ వస్తాను ఉండు. నువ్వు డ్రమ్ములునా, డ్రమ్ములో ఏం లేదు, ఒట్టి డ్రమ్ ఎగురుతుంది. స్టాప్.
ఉండు అమ్మా శివా,
వద్దునా వద్దు, నా మాట విన్నా, ఎందుకు ఇబ్బంది పడతాము? No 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 వద్దు వద్దు, డేంజర్ అయ్యి అది ఊగుతాయంటే ఊరినే పడిపోతే వద్దు వద్దు.
ఏ చెట్టు కూడా ఊగుతున్నదే.
నువ్వు పోతాను
ఏడ ఏడ పోతుంది? ఏం ఇక్కడ సౌండ్ వినిపిస్తుంది? అట్లా వస్తుంది? శివ ఏడా
పోయిందా?
మళ్ళీ పడిపోతుంది అది.
ఆ పక్కన పోయిందా?
ఏ ఉండు ఉండు ఉండు. సరే శివ, ఇప్పుడు మనము దాని చెట్లలో పట్టుకోవాలంటే పట్టుకోలేము. అది మనం ఎప్పుడు డైలీ ఇక్కడికి వచ్చి మనం నీళ్ళు అయితే కట్టాలా, ఎరువులు వేసుకోవాలా. అది దయ్యమా లేకుంటే దొంగ అనేది మనం తెలుసుకోవాలంటే ఇప్పుడు మనము ఏం చేద్దాము? ఇప్పుడు కెమెరా పెడదామా?
ఏంటన్నా మన కెమెరా, మన మొబైల్ సీసీ కెమెరా ఇప్పుడు కష్టం, కానీ మొబైల్ ఈడ పెట్టేసి ఆ పక్కకి పోయి చూసొద్దాం.
మొబైల్ పెట్టేద్దామా?
మొబైల్ ఈడ పెట్టేసామంటే దీనికి ఈ ఈ పండ్లలోనే పెడదాం.
సరే అయితే ఈడ పెట్టేస్తామా?
ఇటు పెట్టేసేసి ఉండు, కెమెరా ఆన్ చేసి పెట్టి. ఓకేడా? వద్దు గట్టిగా వద్దు, మా పండు ఇబ్బంది అయితే చాలే. ఇది
అది ఒకవేళ ఉంటే ఈడొచ్చి మనకు కనపడిపోతుంది అంతే కదా?
అంతేనా?
సరేలే శివ, మనం అటు పోయేసి వద్దామా?
ఇప్పుడు ఆ పక్క చూసుకొని వద్దాం.
అటుపక్క
నువ్వు జాగ్రత్త అన్న, పైన చూసుకో కొంచెము.
కనపరాలే కట్టాలి దండిగా.
ఏంది ఇవి నా బరువు బరువు కదా మా గెలలు.
అందుకోసం ఇప్పుడు ఈ చెట్టు ఉన్నది కదా, ఈ గెల భారీగా ఉంది, అందువల్ల ఇది కింద పడకుండా ఈ సపోర్ట్ సపోర్ట్ పెట్టారు గెల పెట్టి.
సపోర్ట్
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు లోపలికి పోదామా మళ్ళా?
ఈ పక్క చూద్దాం.
పోదాం రా. ఇప్పుడు మనము ఇక్కడ ఏడ కనపడలేదు శివ.
నన్ను భద్రం, లాగద్దు, జాగ్రత్త అడుగులు.
మనం సెల్లు పెట్టాము ఈడ, సెల్లు ఏమో కింద పడిపోయింది శివ.
ఇదన్నా
సెల్లు
ఇదో
పగిలిపోయింది కూడా పగిలిపోయింది శివ, పగిలిపోయింది కూడా పగిలిపోయింది. ఏం ఏమైంది ఇది?
కెమెరా ఆన్ చేసినాం కదా చూడు.
నో నో రికార్డ్ అయింది నా వీడియో. ఎవరునా
ఎవరిది అమ్మా? ఏం శివ ఇది భయంకరంగా ఉంది.
మనుషులు చూస్తే చచ్చిపోతారు, నాకు గుండె హార్ట్ అటాక్ వచ్చి. ఇంత భయానకరంగా ఉంది. సెల్ ఇంత దూరం నుంచి కింద పడి.
ఇప్పుడు సెల్లు రికార్డ్ అయింది, సెల్లు కూడా కింద పడేసింది.
నువ్వు
బా ఏంది కొట్టింది శివ?
నో
ఇది ఏదో చాలా భయంకరంగా ఉంది నిజంగా.
నో
బా ఇది వండర్ఫుల్గా ఇది మొత్తానికి అయితే.
వద్దు వద్దు నో నో నో
అమ్మా
వద్దురా, పద పద పద. నో వద్దు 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 నో వద్దు వద్దు, ఈ పడతాయి మింద పడతాయినారా, బయటికి పోదాం ఫస్ట్.
ఉండు ఉండు ఉండు, చెట్లు కూడా కదిలిపోతున్నాయి. వద్దు
ఏదో జరుగుతుందన్నా, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది,
ఇప్పుడు ఇది మొత్తానికైతే అది మనకు సెల్లో వీడియో పెట్టాము. మనకు రెండు సార్లు అయితే ఎస్కేప్ అయిపోయి ఎస్కేప్ అయింది. చూస్తా అంటే ఇది అది మంచిగా లేకుంటే దొంగనా లేకుంటే ఆ దయ్యం అనేది ఏం అర్థం కావడం లేదు.
అర్థం కావడంలా.
మనకు సెల్లో కూడా మీకు చూపించాను కదా, సెల్లును కూడా అటాక్ చేసింది, క్లియర్గా అయితే కనపడింది అది.
సౌండ్లు వింత వింత సౌండ్లు.
సౌండ్లు, ఆ చెట్లు ఊగడము, ఆ గాలి లోపల వైబ్రేషన్ అయితే చాలా ఇదిగా అయితే వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాము ఇప్పుడు శివ?
నా వద్దు వద్దునా, ఏం చేద్దాం దీని పరిష్కారం?
సరే సరే మరి ఇంటికి అయితే వెళ్ళిపోదామా?
వెళ్దాం రేపు పొద్దున్నే డిస్కస్ చేసుకొని
ఇప్పుడు మనకు ఈ ట్రాక్టర్లు కూడా వస్తాయి మట్టి ఉడిచేకి.
వస్తాయి అవి వాటి కాడికి చూసుకొని మనుషులు వస్తారు. ఈ డిస్కస్ ఈ ఊర్లో ఏం జరుగుతుంది, ఇంతకుముందు ఏం జరిగిందని కనుక్కొని ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఇప్పుడా లేకపోతే ముందేమన్నా జరుగుతుందా,
సరే మనము ఆడ ట్రాక్టర్ డ్రైవర్లు కూడా వస్తారు కొద్దిసేపటికి, వాళ్ళను కూడా తీసుకొని వచ్చి చూద్దాము.
వాళ్ళతో కొంచెం మాట్లాడి డిస్కస్ చేస్తాం, చూపిద్దాం. ఓకే
సరే వెళ్ళిపోదామా?
ఓకే రైట్.
అది ఫ్రెండ్స్, ఇది ఈరోజు అయితే చాలా డేంజరస్ అయితే దాని మీ దాడి నుంచి తప్పించుకొని మేము బయట అయితే పడ్డాము. సెల్ అయితే క్లియర్గా కనపడింది, మాకైతే క్లియర్గా కనపడలే కనపడలేదు. వీడియోలు అయితే కంపల్సరీ క్లియర్గా కనపడింది.
సెల్ కూడా పగిలిపోయింది.
సెల్లును కూడా అటాక్ చేసి చూడు, అద్దం కూడా పగిలిపోయింది మొత్తము. చూశారు కదా, మొత్తం అద్దం కూడా బ్లాస్ట్ అయిపోయింది మొత్తం వచ్చి.
సరే ఓకేనా, వెళ్దాం రా.
సరే ఫ్రెండ్స్, ఓకే.
వచ్చి మాట్లాడుకొని చూసుకొని ఏం జరుగుతుందో తెలుసుకోవాలి.
వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you friends.
నెక్స్ట్ అయితే చూద్దాము, నెక్స్ట్ ఇంకా కొంతమందిని అయితే తీసుకొచ్చి చెట్లలోనే వెతికి కనుక్కుందాము. సరే శివ, సరే బాయ్.
Okay right, okay bye.
జాగ్రత్త.